పేద ప్రజల సొంతింటి కల సాకారం చేయడమే ఇందిరమ్మ ఇండ్ల లక్ష్యమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. Hanwada మండలంలోని కొత్తపేట, టంకర, పెద్దదర్పల్లి గ్రామాల్లో ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు ప్రొసీడింగ్స్ పత్రాలు అందించి ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. టంకర గ్రామంలోని రైతు వేదిక దగ్గర పలువురు రైతులకు నాణ్యమైన విత్తనాలను పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నకిలీ విత్తనాలు ఎవరు అమ్మినా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన స్పష్టం చేశారు. ఎవరైనా ఆత్మ గౌరవంతో జీవించాలనేదే ప్రజా ప్రభుత్వ లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని ఒక్కొక్కటిగా అమలు చేస్తుందని ఆయన గుర్తు చేశారు. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, మహిళలకు ఆర్టీసీ బస్సుల ఉచిత బస్సు ప్రయాణం కల్పించామని, ఐదు వందల రూపాయలకే సిలిండర్, రైతులకు రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇచ్చామని, రైతులు పండించిన సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చామని ఆయన గుర్తు చేశారు. రైతుల నుంచి సేకరించిన సన్నవడ్లను ప్రభుత్వం కొని మిల్లుల ద్వారా బియ్యం చేసి తిరిగి మళ్ళీ ప్రజలకే రేషన్ షాపులో పంపిణీ చేస్తున్నామని ఆయన చెప్పారు. యువతకు రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని అమలు చేస్తున్నామని ఆయన తెలిపారు. ఇలా ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న మా ప్రజా ప్రభుత్వాన్ని నిండు మనసుతో ఆశీర్వదించాలని ఆయన కోరారు.
ఇక్కడ ఉన్నారు. వెనకటికి చిన్నప్పుడు ఈ పత్తి విత్తన కంపెనీ లేకుంటుండే, ఏ ఊర్లో ఆ ఊర్లో విత్తనాలు తయారయ్యేవి. అందుకే నకిలీ విత్తనాలు అనే బాధ అప్పుడు లేకుంటుండే. ఎవరికి వారు వాళ్ళ ఇంట్లో విత్తనాలు తీసుకొని పక్కన పెట్టుకుంటుండే. ఆ పత్తి విత్తనాల కంపెనీలు వచ్చిన తర్వాత మొత్తం కూడా కమర్షియల్ అయిపోయి ఇప్పటి ముప్పటిగా కంపెనీలు వచ్చి డీలర్లను ఏర్పాటు చేసుకొని వాళ్ళకు భారీగా కమిషన్లు ఇచ్చి రైతులకు ఆ విత్తనాలు అమ్మించి దాంట్లో నకిలీ విత్తనాలు కూడా సరఫరా చేసే కార్యక్రమం జరిగింది. వాటన్నింటినీ కూడా భవిష్యత్తులో అరికట్టాలని చెప్పి ఈ కొత్త ప్రయోగం మనం చేసుకుంటా ఉన్నాం. ఈ గ్రామంలో ఇప్పుడు ముగ్గురు రైతులకు ఇస్తారు, ముగ్గురికేనా ముగ్గురు రైతులకు ఇస్తారు. వాళ్ళు దాన్ని జాగ్రత్తగా పంట వేసుకున్న తర్వాత రేపు వచ్చే పంటకు ఇవే విత్తనాలు అక్కడ నుంచి మిగతా రైతులకు సరఫరా కాబడతాయి. దీన్ని మన వ్యవసాయ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు కూడా పర్యవేక్షిస్తారు. ఇట్లా కొన్ని సంవత్సరాలు ఇదే కార్యక్రమం చేస్తే మన రైతులు గ్రామంలో ఉన్న వాళ్ళు బయట నుంచి విత్తనాలు కొనాల్సిన అవసరం లేకుండా వ్యవసాయం చేసే ప్రతి ఇంట్లో కూడా వాళ్ళకు కావాల్సిన విత్తనాలు వాళ్ళ దగ్గరికే వచ్చే ఒక మంచి కార్యక్రమం. దీనికి అందరికీ కూడా ఈ కార్యక్రమానికి మనం అందరం కూడా సహకారం చేద్దాం. ముఖ్యంగా గ్రామంలో ఉన్న రైతులు కావచ్చు, నాయకులు కావచ్చు, వ్యవసాయం చేసుకునేటోళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం. దీని మీద అవగాహన పెంచుకొని రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ.
మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మొట్టమొదటగా గతంలో రెండు లక్షల దాకా ఉన్న రుణాన్ని మాఫీ చేసినాం. ఏదో ఊరికి ఒకటో రెండో మిగిలిపోయినాయి, అది ప్రభుత్వం తప్పు కాదు, వాళ్ళ అకౌంట్లలో లేకుంటే ఇంకేదో పొరపాట్లతో ఆగిపోయినాయి తప్ప నూటికి తొంభై ఐదు తొంభై ఐదు శాతం అందరు రైతులకు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ. చాలా మంది ప్రభుత్వం మాట నమ్మి సన్నవడ్లు పండిస్తే వాళ్ళకు పోయినసారి బోనస్ వచ్చింది. దాన్ని చూసి ఇంకొంతమంది రైతులు కూడా ఈసారి దాదాపు అరవై శాతం సన్న రకాలు పండించుకొని ఈరోజు ఇప్పుడు కొనుగోలు కేంద్రాల్లో ఇచ్చారు. వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో వాళ్ళకు క్వింటల్కి ఐదు వందల చొప్పున బోనస్ రాబోతా ఉంది.
తర్వాత రేవంత్ రెడ్డి గారు రైతుల కోసం ఆలోచన చేస్తా ఉన్నారు, పేద ప్రజల కోసం ఆలోచన చేస్తా ఉన్నారు, మహిళల కోసం ఆలోచన చేస్తా ఉన్నారు. అన్ని కూడా ఒక్కొక్కటిగా మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మీరు పండించిన సన్న వడ్లను మేము తీసుకొని దాన్ని మళ్ళా పట్టించి మళ్ళా రేషన్ షాపుల్లో సన్న బియ్యం మీకు ఇస్తే ప్రతి ఒక్క పేద బిడ్డ మంచిగా కమ్మగా భోజనం చేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. రేషన్ షాపుల్లో ఈరోజు సన్న బియ్యం వస్తూ ఉంది. కొత్తగా అదనంగా రేషన్ కార్డులు కూడా ఇవ్వబోతా ఉన్నాం. ఒక్కటి మీరు అందరూ గమనించాలి, మీరు వ్యవసాయ కుటుంబాల నుంచి ఉన్నవారు, వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళు, వర్షం పడ్డప్పుడు చెరువులు నిండుతాయి. మళ్ళీ పంట పొలాల కోసం మెల్లగా గేట్లు తెరిస్తే నీళ్ళన్నీ కూడా పోతే చెరువు ఎండిపోతుంది. మళ్ళా వర్షాకాలం వచ్చినప్పుడు మళ్ళా చెరువు నిండుతుంది. గట్లనే ప్రభుత్వ ఖజానా కూడా గట్లనే ఉంటది. మీరు అందరు కట్టే ట్యాక్స్ల రూపంలో ఖజానా నిండుతుంది. అప్పుడు మీకు మీకు కావాల్సిన పెన్షన్లు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా ఇస్తాం.